కుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. మల్లెపూల మాల ధరించి మధుర మురళి గానము చేసి, మల్లెపూల మాల ధరించి మధుర మురళి గానము చేసి, ఎన్ని దొంగ నా హృదయమునే దోచుకుపోయావే, ఎన్ని దొంగ నా హృదయమునే దోచుకుపోయావే. రావయ్యా కృష్ణయ్యా గోకుల బాలకుడా, రావయ్యా కన్నయ్యా నందగోపతనయ, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. నందనంద ఆనంద నందనంద గోవింద నందనంద గోపాల గోపాల నందనంద ఆనంద నందనంద గోవింద నందనంద గోపాల గోపాల నందనంద ఆనంద నందనంద గోవింద నందనంద గోపాల గోపాల గోవింద గోపాల గోపాల గోవింద ముద్దుల కృష్ణ గోవింద మురళీ కృష్ణ గోవింద హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. తిరిలోకి మువ్వల ముంగిళ్ళు పెట్టి రవ్వల రతనాలు పెట్టి, మువ్వల ముంగిళ్ళు పెట్టి రవ్వల రతనాలు పెట్టి రావా శ్రీ వెంకటేశ రవ్వల పందిరిలోకి. గజవాహనమంటేనే నీకెంతో ఇష్టమయ్యా, గరుడ వాహనమంటేనే నీకెంతో ఇష్టమయ్యా, ఆ బంగారు రథమంటే నీకెంతో ఇష్టమయ్యా రావా శ్రీ వెంకట.